ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ ఉన్నత పాఠశాల, బాలురు, కురుపాం. విద్యార్థులు తమ స్వగృహాలకు వెళ్ళిన తర్వాత తిరిగి వసతి గృహాలు రావడానికి నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ విషయంలో ఉపాధ్యాయులు, సిబ్బంది ఎంత ప్రయత్నాలు చేసినా వాళ్ళు పాఠశాలకు హాజరై విద్యా బోధన పొందడంలో వాళ్ళ నిర్లక్ష్యం వీడడం లేదు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా సహకరించడం లేదు. ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ ఉన్నత పాఠశాల బాలురు కురుపాంలో సుమారు 450 మంది విద్యార్థులు విద్యాభ్యాసం పొందుతుండగా, ఈరోజు డిసెంబరు 28 శనివారం నాటికి హాజరు 150 మంది కావడం విశేషం. ఈ విషయమై వాళ్ళు, ఈ వంట మేస్టర్లు వాళ్ళని బట్టి మనము వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. చూడండి, తీరు ఎలాగుంది చూడండి. రండి మీరు. బాబు, మీరేటమ్మా మీరు?
సార్?
మీరేం చేస్తారు?
నేను వంట
ఇటు చూడమ్మా. మీ పేరు?
నా పేరు కాంతారావు సార్.
ఎంతమంది పిల్లలు హాజరులో ఉన్నారు బాబు ఈ వంటకి? ఇంచుమించు 150 మంది ఉంటారా? ఎక్కువ మంది ఉంటారా?
150, 160 ఉంటారు.
ఏంటి బాబు, ఎంతమంది?
ఈరోజుకా?
ఇప్పుడు.
ఎంతమంది?
ఇంచుమించు 150 మంది ఉంటారా? ఎక్కువ ఉంటారా?
ఏమో సార్, అంతేనా?
ఎంతమందికి వండమని చెప్పారు?
160, 170 ఉంటారు ఈ రోజుకి.
170 మంది వరకు ఉంటారా? ఓకే, మీ వార్డెన్ కానీ ఎంతమందికి వండమని చెప్పలేదా మీతోటి?
సార్ బాగోలేమో సార్, సార్ క్యాంప్ వెళ్ళారు.
క్యాంప్ వెళ్ళారు అట్లా?
కాదు సార్, మెడికల్ ఇప్పుడు బాగోలేదు అంటున్నాడు.
సారు బాగాలేదు, సారు బాగాలేదా? అలా బాబు బాగాలేదు?
ఆహా, పార్వతీపురం వెళ్తామన్నారు సార్, మెడికల్ ఇప్పుడు హాస్పిటల్కి.
ఏ ఆసుపత్రికి?
ఏమో తెలియదు సార్.
ఇదేనమ్మా ఫుడ్? ఇది ఎవరికమ్మా ఇది?
అదండి, బయట పెట్టాను.
బయట పెట్టారు, సూపర్. తీయం.
అక్కడ ఆఫీస్ రూమ్ దగ్గర ఉన్నారు.
రసమా? ఇది 150 మంది సరిపోద్దమ్మా?
వంకాయ సరిపోద్ది సార్.
చాలదు కదా, ఎక్కడ సరిపోద్దమ్మా 150 మంది?
సరిపోద్ది సార్. శనగపప్పు ఇంకా కలుపుతాను.
శనగపప్పు వేస్తాం సార్.
శనగపప్పు కలుపు.
శనగపప్పు వేస్తారా? మరి కర్రీ 150 మందికి ఎక్కడ సరిపోద్దమ్మా? 150 మంది చాలదు కదా.
ఇది కాదు సార్,
వంకాయలన్నా కలుపుతా.
అదే తీయది
శనగపప్పు అండి,
కలుపుతా
తీయమ్మ.
కలుపుతామండి.
ఈ శనగపప్పు సరిపోద్దా? కేజీ కూడా ఉండదు 150 మందికి కదా.
అక్కడ మిక్సింగ్ చేస్తాం సార్, అక్కడికి వేస్తాం.
అందులో మిక్సింగ్ అయినా చాలదు కదమ్మా. అందులో కలుపుతారా? అది
వంకాయ కూరలో కలుపుతాం సార్.
వంకాయ కూరలు కలుపుతారా? ఏ వంకాయలు ఎక్కడ ఉన్నాయి
పిల్లలు ఎక్కువ వంకాయలు అదే ఇదండి సార్.
చూపించరు. మీరెవరమ్మా?
నేనంటే ఆయా అండి.
ఆయా. మీ పేరమ్మా?
నా పేరండి గంగమ్మ.
గంగమ్మ. అది సరిపోద్దమ్మా 150 మందికి?
శనగపప్పు కలుపుతాం కదా సార్.
శనగపప్పు కలిపి సరిపోద్ది అంటావా?
సరిపోద్ది.
ఎంతమందికి వండమని చెప్పారు ఇవాళ సార్?
అంటే పిల్లలు వెళ్ళి వస్తున్నారా, మళ్ళీ ఎసరు పెట్టి ఉంచాము.
అవునమ్మా, అవును.
కాకపోతే మళ్ళీ వెంటనే ఎసరు పెట్టేసి వండేస్తాం.
Okay, thank you.